హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈ వీడియో ఏంటంటే నేను మా వారు అయితే పోటీ అనమాట. ఇక్కడ ఏంటంటే నేనేమో చేపల పులుసు చేస్తున్నాను, ఇతనేమో ఫ్రాన్స్ చేస్తా అన్నారు. ఇతనికి ఏంటంటే నేను అన్నీ రెడీ చేసి ఇచ్చేసాను. అమ్మ చేతి వంట ఉంటుంది కదా యూట్యూబ్ ఛానల్, ఆ దాన్ని చూసి ఫాలో అవుతున్నారు అనమాట. మా వారు వంట చాలా బాగా చేస్తారు. సరే అని చెప్పి అతనైతే ఇవి ఫ్రాన్స్ అవన్నీ క్లీన్ చేసుకున్నారండి. క్లీన్ చేసుకున్నారు. నేనేమో ఉల్లిపాయలు అవి నేను చేపల పులుసు చేసుకోవాలి కాబట్టి ఎవరు వంట ఫాస్ట్గా అవుతుందని చెప్పేసి పోటీ పెట్టుకున్నాము. ఇక్కడ ఏంటంటే రొయ్యల్లో అంతా క్లీన్ చేసుకున్నారు. బ్లాక్గా ఉన్నవన్నీ తీసేసి దాంట్లో ఏమో ఉప్పు పసుపుతో క్లీన్ చేశారండి. ఉప్పు పసుపు నిమ్మకాయ వేసి క్లీన్ చేసుకున్న దాంట్లో కారం, ఉప్పు, తర్వాత ఏమో పసుపు, లెమన్ ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే కలిపేసి పక్కన పెట్టేసుకున్నారు అనమాట. మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకున్నారు. ఇతను మ్యాగ్నేట్ చేసుకుంటున్నారు కదా అని చెప్పేసి రొయ్యలన్నీ కలుపుతున్నారు కదా అని నేను ఏంటంటే అందులో ఉప్పు చేపల పులుసు చేసేద్దామని నేను చేపల పులుసు చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మా అబ్బాయికి లంచ్ బాక్స్ కూడా ఇవ్వాలి. ఈ చేపల పులుసు వీడియో అయితే నేను ఫుల్గా అయితే తీయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ నా వీడియోలో చాలాసార్లు చేపల పులుసు పెట్టాను అనమాట. అందుకని వీడియో తీయలేదు ఫుల్గాను. మా పాప చిన్న వీడియో అయితే అలా తీసింది చేస్తూ ఉంటే ఎవరిది ఫాస్ట్గా అవుతుంది అని చెప్పి ఇక్కడైతే పోటీ పెట్టుకున్నాము. మా వారికి నేను అన్నీ కట్ చేసి ఇచ్చాను, కానీ పచ్చిమిర్చి ఎక్కువ కావాలన్నారు, అందుకని మళ్ళీ పచ్చిమిర్చి వేసుకుంటున్నారు ఫ్రాన్స్లోకి అయితేను. ఇక్కడ ఏంటంటే స్టవ్ ఖాళీ లేదని అతనిది లేట్ అయిపోయింది అనమాట. నేనైతే వంట చేసి పక్కకు వస్తాను. ఇంకా మా వారైతే స్టార్ట్ చేశారు. ముందుగా అయితే కళాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ మరిగిపోయాక జీలకర్ర వేసుకున్నారు. జీలకర్ర కొద్దిగా వేగిపోయాక దాని తర్వాత ఏమో ఇది అల్లం వెల్లుల్లి, తర్వాత ఏమో ఇంకా ఏదో వేసారండి, నాకు పర్టికులర్గా తెలియలేదు, చూడలేదు ఆ రోజు. అల్లం వెల్లుల్లి మాత్రం తెలుసు. తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి మిక్సీ కొట్టారు. మిక్సీ కొట్టేసిన మసాలాను కూడా వేపుకుంటున్నారనమాట. ఇవన్నీ వేపేసుకొని చక్కగాను పచ్చివాసన పోతుంది కదా, వేపుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నారు. పచ్చిమిర్చి అయితే ఇప్పుడు వేయలేదు, లాస్ట్లో వేస్తున్నారనమాట. బాగుంది, చాలా బాగా చేశారు. అమ్మ వారు వంటలు చాలా బాగా చేస్తారు. నాకు ఆ శ్రమ అయితే ఉండదండి, చక్కగా వంట చేసి పెడతారు. అతని ఇంట్లో ఉన్నారంటే నాకు ఒక ధైర్యంగా ఉంటుంది ఏ పనికైనా సరే. ఇక్కడ ఏంటంటే టమోటా ప్యూరీ అనమాట, ఇది కూడా వేసుకొని స్లోగా చేస్తారు ఒకటి. ఇదంతా పచ్చివాసన పోయి మగ్గేంత వరకు కలుపుతూనే ఉన్నారనమాట. అలాగాను అతనికి ఉన్నంత ఓపిక నాకు ఉండదు నిజం చెప్పాలి అంటే వంట విషయాల్లోనూ. ఫాస్ట్గా చేసి నేను పక్కకు వచ్చేస్తాను, అతనైతే చక్కగా నెమ్మదిగా స్లోగా చేసినా కరెక్ట్గా చేసుకుంటూనే వచ్చేస్తారనమాట, ఏది ఎంత వేయాలన్నది. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ రొయ్యల్లో పసుపు, కారం, ఉప్పు వేసారు కాబట్టి దీంట్లో కొద్దిగా మాత్రమే పసుపు ఉప్పు వేసారండి. అది పచ్చివాసన పోయాక ధనియా జీరా పౌడర్ కూడా వేసుకున్నారు, అది కలిపేసుకున్నారనమాట. అది కలిపేసుకున్నాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకున్నారనమాట.
అవి వేసుకొని అయితే దాంట్లో వచ్చే వాటర్తో అది ఉడికిపోయిందండి. వేరేగా ప్రత్యేకించి వాటర్ అయితే వేయలేదనమాట. ఆ మ్యాగ్నేట్ చేసిన దానికి అలా కలుపుతూనే ఉన్నారు స్లోగాను. లాస్ట్లో కొద్దిగా ఉడుకుతుంది అన్న టైంలో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నారు. తర్వాత గరం మసాలా అనమాట. ఇవన్నీ వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకున్నారు బాగాను. చూసారు చోట రోటీలోకి రైస్లోకి చాలా బాగుందండి. చాలా టేస్ట్గా చేశారు, స్పైసీగా ఉంది. పెప్పర్ కూడా వేశారు, మిరియాల పొడి కూడా వేశారు అనుకుంటాను. ఇవన్నీ వేసుకొని చక్కగా కొత్తిమీర ఇవన్నీ వేసి చాలా అంటే చాలా బాగా చేశారు. టేస్ట్ బాగుంది, ఒకసారి ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది అనమాట. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.